చేసుకునక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదయుండును, మీరు సర్వోన్నతుని కుమారులై యుందురు. మరొకసారి ఈ మాటని బిగ్గరగా స్పష్టంగా చదువుకుందాం. మీరు సర్వోన్నతులైన కుమారులు కుమారులై యుందురు. దేవుని తన సహాయార్థమై ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామానికి వేల కొలది వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా. గడిచిన శుక్రవార దినం నుండి ఈ యొక్క శుక్రవార దినం వరకు నన్ను మమ్మల్ని అందరినీ కూడా మీ బలిష్టమైన రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడినందుకు మీకు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా. మరణైనా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము పదకొండో మాసము చివరి నెలలో, పదకొండో మాసంలో చివరి వారంలో మమ్మల్ని ప్రవేశపెట్టిన రీతిని బట్టి మీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా. సంవత్సరం కాలం అంతా మమ్మల్ని కాచి కాపాడారు. సంవత్సర కాలం అంతా కూడా మీ అమూల్యమైన హస్తముల నీటి క్రింద మమ్మల్ని భద్రపరిచారు ప్రభా. ఎన్నో మేలులు చేశారు, ఎన్నో అద్భుతములు చేశారు ప్రభా. మరణైనా మా ఇబ్బందుల్లో ఇరుకుల్లో కూడా మీరు మాకు సహాయకుడిగా ఉంటూ వచ్చారన్నారు ప్రభా. అంత మాత్రమే కాకుండా మీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరుస్తూ వచ్చారు ప్రభా. మరణైనా మీ కృపగల హస్తముల నీటి క్రింద మమ్మల్ని నడిపిస్తూ వచ్చారు తండ్రి. మీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఇంకా కొన్ని దినాల్లో ఒక నెల మాసంలో మేము నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టిన ప్రవేశ ప్రవేశింపనయుండగా ప్రభా మీరు మాకు సహాయం చేయండి ప్రభా. మరణైనా మా యొక్క సంవత్సర కాలం అంతయు ప్రభా మేము ఎక్కడైనా తప్పుపోయినట్లయితే, ఎక్కడైనా మీకు ఆయస్కరంగా జీవించినట్లయితే మీ వాక్యం ద్వారా సరిచేసబడిన వారమై దేవ మరణైనా ఒక వాగ్దానాన్ని పొందుకుని మీ యొక్క నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి మాకు సహాయం దయచేయమని మీ పాదముల దగ్గర వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి. మరి నేను యవనస్తుల సహవాసాన్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి. నేను నిలబడిన నన్ను జ్ఞాపకం చేసుకోండి, నా నోటిని మీ మాటలు ఉంచండి ప్రభా. దేవ మరి నైనా నాకు సహాయం చేయండి, పరిశుద్ధాత్మతో నన్ను నింపండి, ఆ బోధకులు లయపరచండి, భంగపరచండి. మహిమ ఘనత ప్రభావములు కేవలం మీకు మాత్రమే అర్పించుకుంటున్నాను తండ్రి. ఈ కూడికంతయు కేవలం మీ నామానికి మాత్రమే మహిమకరంగా నాకు మాకు అందరికి ఆశీర్వాదకరం ఉండేలాగా సహాయం చేయమని వేడుకుంటూ యేసయ్య నామమున అడుగుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ యొక్క లూకా సువార్త ఆరో అధ్యాయము ఆ చూసినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్వయంగా పలుకుతున్న మాట ఏంటంటే ముప్పై ఐదో ముప్పై ఐదో వచనం, ఆ మీరు సర్వోన్నతుల్ని సర్వోన్నతుని కుమారులై యుందురు. ఏ సందర్భంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ మాట పలుకుతున్నారంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక దినాన్ని ఆ అక్కడ మనం చూసినట్లయితే ఆయన ప్రార్థించడానికి కొండవైపుకి వెళ్ళిన తర్వాత తన ప్రార్థన ముగించుకొని తన రాత్రంతయు దేవుని సన్నిధిలో తన కాలం గడుపుకుని దేవుని సన్నిధిలో ఆయన మొరపెట్టుకుని తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆయన పన్నెండు మంది శిష్యుల్ని ఏర్పరచుకున్న తర్వాత ఆ దేవుడు ఎప్పుడైతే వచ్చి ఉన్నారో, కొండ దగ్గరికి వచ్చి ఉన్నారో, చుట్టుపక్కల ఉన్న ప్రదేశంలో ఉన్న జనాలందరూ కూడా, చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఉన్న జనాలందరూ కూడా ఆ వారి అందరూ దేవుని యొక్క మాటలు వినటానికి వచ్చి ఉన్నారంటండి. ఎక్కడికి వచ్చి ఉన్నారు? ఆ అందరూ కూడా శ్రద్ధ కలిగి దేవుని వాక్యం విందాం. అందరూ కూడా వారందరూ కూడా ఎంతో శ్రద్ధతోటి దేవుని మాటలు, దేవుని స్వరమును వినటానికి ఆయన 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 సమక్షంలో వచ్చినప్పుడు ఆ జనసమూహం ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఉన్నారంట? ఆ పది ప- ఆ, పదిహేడవ వచనం. ఆ, నిలుచున్నప్పుడు గొప్ప సమూహమును ఆయన బోధ వినుటకు తమ రోగాలు కుదుర్చుటకు యూదయ దేశమంతటియును యెరూషలేము నుండి తూరు సీదోను పట్టణములు సముద్రం తీరముల నుండి వచ్చిన బహుజన సమూహము అక్కడ కూడి ఉన్నారంటండి. బహుజన సమూహమును కూడి ఉన్నప్పుడు దేవుడు ఎప్పుడు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన బోధలన్నీ కూడా దేనిని ప్రాధాన్యం చేసుకుని ఉండి అంటే ఉండి అంటే దేవుని యొక్క రాజ్యమును గురించి, దేవుని యొక్క నిత్య రాజ్యము గురించి. పరలోక రాజ్యాన్ని మీరు స్వతంత్రించుకోండి, పరలోక రాజ్యం మీ కొరకు సిద్ధపరిచి ఉన్నది. ఈ పరలోక రాజ్యానికి వెళ్ళటానికి మార్గమే నేనై ఉన్నాను, నా ద్వారానే తప్ప మీరు దేవుని సన్నిధికి కానీ దేవుని రాజ్యానికి కానీ ఆ దేవునికి కానీ చేరుకోలేరు అని పరలోక రాజ్యాన్ని గురించి ఉన్నతమైన క- విషయాలు, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించడానికి కావలసిన ఆధ్యాత్మికమైన జీవితంలో మనం వేటి విషయంలో పొందుకోవాలో అన్న విషయాల్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు బోధిస్తూ అలాగ జనాలకి వివరిస్తూ వస్తూ ఉన్నారు. అలాగే ఇదే ఆయన చెబుతూ చెబుతూ ఏమన్నారంటే, బీదలైన వారు మీరు ధన్యులంటండి, దేవుని రాజ్యము మీదే. ఇలాంటి విషయాలు అంటే చూసుకున్నట్లయితే ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఆ, మీరు ఇప్పుడు ఏడ్చుచున్నారు కదా, మీరు బీదలైన వారు మీరు ధన్యులు. మీరు దుఃఖపడుతుంటే మీ దుఃఖానికి ప్రతిఫలంగా నేను ఆనందాన్ని ఇస్తాను, మీరు బాధపడుతుంటే మీ బాధకి ప్రతిగా సంతోషాన్ని ఇస్తాను. ఇలాగా అనేకమైన విషయాలు చెప్తూ అక్కడ కొంతమందిని హెచ్చరిస్తున్నారు కూడా. ఏమనంటే, ధనికులైన వారు మీరు జాగ్రత్తగా ఉండండి, మీ ధనాన్ని బట్టి ఆశ అతిశయిస్తున్నారేమో, మీ ధనాన్ని బట్టి మీరు సంతోషిస్తున్నారేమో, మీ ధనాన్ని బట్టి మీరు గర్వపడుతున్నారేమో, అది ఏది కూడా మీ యొక్క చెంత రాదు, మీ వెంట రాదు. అది ఏదో రోజున మీరు విడిచిపెట్టవలసిందే. దానిని బట్టి మీకు దుఃఖమే కలుగుతుంది, దాన్ని బట్టి మీకు ఆయాసకరంగానే ఉంటుంది, కానీ దాన్ని బట్టి మీరు ఎటువంటి ఆనందాన్ని పొందుకోలేరని సత్యాలు ప్రభువైన యేసుక్రీస్తు వారు వివరిస్తున్నారు. అంత మాత్రమే కాకుండా మీ శత్రువుల్ని ప్రేమించండి, మిమ్మల్ని ద్వేషించే వారి కొరకు మేలు చేయండి. ఆ అలాంటి ఇంకా అనేక విషయాలు చెప్తూ ఆయన ఏమంటున్నారంటే, మేలు చేసేవాడికి మేలు చేస్తే మీకు ఏం లాభము? మేలు చేసిన వాడికే మనము మేలు చేస్తే ఏం లాభము? పాపులు కూడా అలాగే చేస్తున్నారు కదా, బయట ఉన్న వారు కూడా అదే రీతిగా చేస్తున్నారు కదా. అలా కాదు, మీకు ఎవరన్నా ఇబ్బంది కలిగించినా, మీకు ఎవరన్నా ఆయాసకరంగా ఉన్నా వాళ్ళకి కూడా మేలు చేయండి. మీకు హాని చేసిన వారు కూడా హాని చేసిన వారిని వారికి కూడా మీరు మేలు చేయండి. మీకు కీడు చేసిన వారిని కూడా మీరు వారి కొరకు ప్రార్థించండి.
దేవుడు రాజ్యం సంపాదించుకోవడానికి ఇటువంటి ఒక ప్రత్యేకమైన క్రైస్తవ జీవితం అంటే అందరితో మమేకమైపోయినది కాదు, అందరిలాగా ఉండేది కాదు. క్రైస్తవ జీవితం అంటే ఒక ప్రత్యేకమైన జీవితము. లోకంతో కలిసినట్టు కాదు, లోకంతో మమేకమైపోయినట్టు కాదు, లోకము నుండి ప్రత్యేకింపబడిన జీవితము ఎలాంటిదంటే క్రైస్తవ జీవితము. ఈరోజు మార్నింగే ఒక వీడియో మా మా అన్న నాకు షేర్ చేస్తూ వచ్చాడండి. ఆ వీడియోలో ఏముందంటే, బహుశా మీకు అందరు కూడా వార్తల్లో విని ఉంటారు, ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న ఈ యొక్క ఆర్మీ ఆఫీసర్, మన భారతదేశంలోనే ఈ కన్నల్గా ఉన్న ఒక అతను ఏమాడంటేనంటే చాలా ఏడు సంవత్సరముల పాటు ఆ దేశంలో ఆ యొక్క ఆ యొక్క ఆర్మీ ఆఫీసర్గా ఆయన పనిచేస్తూ వచ్చాడు. ఏడు సంవత్సరముల పాటు శత్రువులతో పోరాడుతూ వచ్చాడు. ఏడు సంవత్సరముల పాటు ఆ యొక్క బార్డర్లో ఎన్నో కష్టాలు గుండా వెళుతూ ఎంతో ఉన్నత స్థానంకి వెళుతూ వచ్చాడు. అయితే అక్కడ ఒక నియమం ఉందంట. ఏంటంట, వాళ్ళు విగ్రహారాధన చేయాలి. విగ్రహారాధన చేయమన్నప్పుడు ఈయన ఏమన్నాడంటే, మీరు నాకు ఏ పని ఇచ్చినా చేస్తాను, ఏం చేయమన్నా చేస్తాను, కానీ విగ్రహారాధన నేను చెయ్యను. నేను దే ఎవరికి మొక్కను, నా దేవునికి తప్ప నేను ఎవరికి మొక్కను అని ఆయన ఒక తీర్మానం తీసుకున్నప్పుడు ఆయనకి ఎంతో మంది వార్నింగ్ ఇచ్చారు. దాని ఆయనకన్నా పై స్థానంలో ఉన్న ఆఫీసర్లు ఏం చేశారంటే పిలిచి, బాబు నువ్వు ఇలా ఉండకూడదు, నీకు ఇది వార్నింగ్ ఇస్తున్నాము, నువ్వు అందరినీ కలుపుకొని ఉండాలి, అందరితో కలిసి ఉండాలి, అన్ని మతాలను గౌరవించాలి, అన్ని మతాలతో నువ్వు ఏకం కలిగి ముందుకు సాగాలని అన్నప్పుడు, లేదు నేను నా దేవుని తప్ప నేను ఇంకెవరికి కూడా మొరక్కను. ఎప్పుడైతే ఇలాగ చెప్పి ఉన్నాడో ఆయన వెంటనే విధుల్లో నుంచి ఆయన్ని తొలగించేశారు. ఆ పదవి నుండి వాడిని తొలగించేశారు. అంత మాత్రమే కాకుండా అతనికి రావాల్సిన పెన్షన్, అతనికి రావాల్సినవన్నీ కూడా గవర్నమెంట్ నుంచి అయితే ఏ అయితే రావాల్సినవి ఉన్నాయో అవన్నీ కూడా ఆయనకి కట్ చేస్తున్నారు. అయితే ఆయన ఏం చేశాడు తెలుసా? హైకోర్టుకు వెళ్ళాడు. హైకోర్టులో కూడా ఆయనకి వ్యతిరేకంగానే తీర్పు వచ్చింది. అక్కడి నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టులో కూడా ఆయనకి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. ఆయన చెప్తున్న ఒక మాట ఏంటి తెలుసా? నా యూనిఫామ్ నేను పోగొట్టుకున్నాను, కానీ నా విశ్వాసాన్ని నేను పోగొట్టుకోలేదు. హల్లెలూయా. దేవుని కొరకు నిలబడ్డాడు, దేవుని కొరకు సాక్షిగా నిలబడ్డాడు. నాకు ఏ ఈ లోకంలో నాకు ఏమున్నా లేకపోయినప్పటికీ నా దేవుడు నాకు కావాలి, నా దేవుడు నేను ఆరాధిస్తాను, నా దేవునితో నేను నేను కలిసి ఉంటాను. నేను లోకంతో కలిసేవాడిని కాదు, లోకం నుండి ప్రత్యేకింపబడిన వాడిని. నాకు గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ విధమైనవు నాకు లేకపోయినా పర్లేదు, కానీ నా రక్షకుడు నాకున్నాడు, నా విమోచకుడు నాకున్నాడు, నా కొరకు ప్రాణం పెట్టిన నా దేవుడు నాకున్నాడు, నా కొరకు కలవరి శిలువలో రక్తాన్ని కార్చిన దేవాది దేవుడు నాకున్నాడు. ఆయన ఈ లోకంలో ఏమీ లేనివాడుగా వచ్చాడు, రిక్తునిగా వచ్చాడు, తన జీవితం అంతయు నా కొరకు దారపోసాడు. అలాంటి దేవుని కొరకు నేను నిలబడతాను, నాకు ఏమి లేకపోయినా పర్వాలేదని ఆ విధుల్లోంచి అయినా తప్పించుకుని వచ్చేసాడు.
క్రైస్తవ జీవితము అంత ప్రత్యేకమైనది, మన లోకంతో కలిసిపోయినటువంటిది కాదు. అయితే ఇక్కడ ఆయన ఏమంటున్నాడంటే, ఇలాంటి విషయాలన్నీ కూడా ఆయన బోధిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు వారు అక్కడ ఏమంటున్నారంటే, మీరు దేవుని, ముప్పై ఐదో వచనం, మీరు సర్వోన్నతులైన కుమారులై ఉంటారు. ఇటువంటి కార్యాలన్నీ చేస్తే, ఇటువంటి కార్యాలు కలిగి మరి ఉంటే మీరు ఎలాగుంటారంటే అండి, దేవుని యొక్క కుమారులు కుమార్తెలుగా పిలువబడతారు. నీతి కార్యాలు చేస్తే, మంచి పనులు చేస్తే మనం దేవుని కుమారులు అనబడతామా? ఒక ప్రశ్న. నీతి న్యాయ కార్య కార్యాలు చేసి, మంచి పనులు చేసేసి, దాన ధర్మాలు చేసేసి, అన్నదానాలు చేసేస్తే మనము నీతిమంతులుగా లేదంటే దేవుని కుమారులుగా పిలువబడతామా? పిలువబడము, పిలువబడము. ప్రభు పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంటది, మీ నీతి కార్యాలు మురికి గుడ్డల వంటి అంట. దేవుని దృష్టికి మన నీతి కార్యాలు ఎలాగుంటాయంటే అండి, మురికి గుడ్డలు, మురికి గుడ్డలు పనికిరావు దేవునికి. ఒక మాసిన బట్ట మనకి ఎంత అసహ్యాన్ని ఇస్తుందో, ఒక మాసిన బట్ట మనకి ఎంతటి జుగుప్సను కలిగజేస్తుందో, ఒక మాసిన బట్టని మనం ఏం చేస్తామంటే అండి, తీసుకెళ్ళి మూలన వేసేస్తాం. మూలన వేసేసి అది ఉతికి తిరిగి ఉతికితేనే కానీ దాన్ని వాడతామా? మాసిన బట్టను మనం ఎక్కువ కాలం వాడము. దేవుని దృష్టికి కూడా మన నీతి కార్యాలు అటువంటి అనంట, మురికి గుడ్డలు లాంటివి, మురికి గుడ్డలు లాంటివి. అయితే నీవు నీతిని ఇవన్నీ జరిగి ఇవన్నీ జరిగించాలంటే నువ్వు మొట్టమొదటిగా చేయవలసిన పని ఏంటి తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నీ సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడని సత్యాన్ని నువ్వు తెలుసుకోవాలి. ఆయన నీ కొరకు ఈ లోకానికి వచ్చాడని సత్యాన్ని తెలుసుకోవాలి. ఆయన నీ కొరకు శ్రమ పడ్డాడని సత్యాన్ని నువ్వు తెలుసుకోవాలి. ఆయన నీ కొరకు ఆ కల్వరి శిలువలో నీ కొరకు రక్తంను కార్చాడని సత్యాన్ని తెలుసుకోవాలి. నీ కొరకు గాయపడ్డాడు, నీ కొరకు అవమానం పడ్డాడు, నీ కొరకు నిందలు వేయబడ్డాడు, నీ కొరకు ఆ పడరాని పాటలన్నీ పడుతూ వచ్చాడు, ఎన్నో శ్రమల గుండా వెళ్తూ వచ్చాడు. అంత మాత్రమే కాదా కాకుండా శిలువ మీద ప్రాణం కూడా పెట్టున్నాడు. నువ్వు ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకంగా అంగీకరిస్తావో, ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు వారిని అందు విశ్వాసం ఉంచుతావో, అయ్యో నా పాపముల నిమిత్తమే, నేను చేసిన దోషముల నిమిత్తమే, నేను చేసిన అపరాధముల నిమిత్తమే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నాడే, ఆయన నా పాప భారమంతా ఆయన భుజాల మీద మోసుకున్నాడు, నన్ను విడిపించడానికి, నాకు విడుదల కలగజేయటానికి, నన్ను దేవుణ్ణి పరలోక దేవాది దేవుణ్ణి ఆయనకి సమీపస్తుగా చేయటానికి కొరకు ఈ లోకానికి వచ్చి ఉన్నాడనే సత్యాన్ని నువ్వు నమ్మినట్లయితే, విశ్వాసం ఉంచినట్లయితే, అప్పుడు నువ్వేమంటావు ఏమవుతావు అంటే నీతిమంతుడిగా తీర్చబడతావు. అప్పుడు నీతిమంతుడిగా తీర్చబడతావు. నీతిమంతుడిగా ఎప్పుడైతే తీర్చబడ్డావో ఆ నీతిని బట్టి ఇవన్నీ కూడా నువ్వు చేయగలుగుతావు. ప్రభువైన యేసుక్రీస్తు వారిని నువ్వు కలగకుండా, ప్రభువైన యేసుక్రీస్తు వారిని నువ్వు తెలుసుకోకుండా, ప్రభువైన యేసుక్రీస్తు వారిని నువ్వు అంగీకరించకుండా ఈ లోకంలో నువ్వు ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ అవన్నీ కూడా మురికి గుడ్డలే, వ్యర్థమైనవే.
ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కుమారులుగా, కుమార్తెలుగా మనం పిలువబడాలంటే, ఆయన బిడ్డలుగా మనం పిలువబడాలంటే మనం ఏ కార్యాలు చేయాలో పరిశుద్ధ గ్రంథాన్ని ఒక్కొక్కటిగా మనం చదువుకుందామండి. మొదటి మొట్టమొదటిగా గలతీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి చదువుకుందాం. కాబట్టి మనము విశ్వాసమూలమును నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తునొద్దకు మనల్ని నడిపించుటకు ధర్మశాస్త్రము మనకు బాలశిక్ష బాలశిక్షకుడు ఆయను. అయితే విశ్వాసము వెల్లడైన కనుక ఇక బాలశిక్షకు క్రింద ఉండము. యేసుక్రీస్తునందు యేసుక్రీస్తునందు మీరును విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తీసము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు. ఇందులో యూదుడును గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడును స్వతంత్రుడను లేడు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమైండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. ఇక్కడ దేవుడు ఒక పిలుపునిస్తున్నాడండి. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక మాట అంటున్నారు, ఏ భేదమును లేదంట. మనం అందరము కూడా ఏం చేసామంటే అండి, పాపము చేస్తూ వచ్చాం. ఏ భేదము లేదు. అందులో యూదుడని లేదు, గ్రీసు దేశస్తుడు లేదు, ధనికుడని లేదు, పేదవాడని లేదు. అందరము కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోయి ఉన్నామంట. అయితే ఇప్పుడు అదే దేవుడు మనల్ని ఏమంటున్నారంటే, ఏ భేదము లేదు, నా యందు విశ్వాసం ఉంచిన వారికి నేను నీతిమంతులుగా తీర్చుతానంటున్నాడు. యూదుడని లేదు, గ్రీసు దేశస్తుడని లేదు, నల్లవాడని లేదు, తెల్లవాడని లేదు, అమెరికా వాడని లేదు, ఇండియా వాడని లేదు, ఏ దేశస్తుడైనా, ఏ జనాంగుడైనా, ఏ ప్రజ అయినా సరే నా యందు విశ్వాసం ఉంచినట్లయితే మిమ్మల్ని నీతిమంతులుగా తీరుస్తాను, నీతిమంతులుగా తీరుస్తాను. ఒకప్పుడు మనము ఎక్కడున్నామంటే అండి, ఆ చీకటిలో ఉంటూ వచ్చాము. ఒకప్పుడు మనము ధర్మశాస్త్రం అని కాడి కింద ఉంటూ వచ్చి ఉన్నాం. అక్కడే అంటున్నాడు, అక్కడ మంచి మాట చదువుదామండి ఇక్కడ. కాబట్టి మనం విశ్వాసములను నీతిమంతులుగా తీర్చబడినట్లు క్రీస్తునొద్దకు మనల్ని నడిపించుటకు ధర్మశాస్త్రం ఎలా ఉందంటే అండి, బాలశిక్షకుడు ఆయన. ధర్మశాస్త్రం అంటే మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే మన ఇండియాకి, మన భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉందండి. ఉందా లేదా? ఉంది కదండి, రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం రాసిన వారు ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన రాజ్యాంగం రాస్తూ కొన్ని సెక్షన్లు రాస్తూ వచ్చాడు, కొన్ని నియమాలు రాస్తూ వచ్చాడు. పలానా తప్పు చేస్తే పలానా శిక్ష కింద ఈ యొక్క పలానా పలానా పీనల్ కోడ్ ప్రకారంగా ఈ శిక్ష ఆయనకు విధించాలి. పలానా తప్పు చేస్తే ఈ యొక్క పీనల్ కోడ్ ప్రకారంగా ఈ శిక్షని విధించాలి. దొంగతనం చేస్తే ఒక శిక్ష, వ్యభిచరిస్తే ఒక శిక్ష, నరహత్య చేస్తే ఒక శిక్ష, లేదంటే ఓ ఎదుటివాడి ఆస్తిని దొంగిలిస్తే ఒక శిక్ష. ఇలాంటి శిక్షలన్నీ కూడా ఆ రాజ్యాంగంలో ఇమిడిపడిచి అది దేశానికి అందజేసినప్పుడు ఇప్పుడు లాయర్లు, జడ్జిలు అందరూ కూడా ఆ యొక్క రాజ్యాంగాన్ని బట్టే కూడా ప్రజలందరినీ తీర్పు తీరుస్తూ ఉంటారు. ఇప్పుడు అందరూ మనము దేనికి దేని క్రింద ఉన్నాం? ఆ రాజ్యం రాజ్యాంగం కింద మనం ఉన్నాం. మనం జాగ్రత్తగా నడుచుకోవాలి. జాగ్రత్తగా ఆ సమాజంలో మనం ఎటువంటి ఈ రాజ్యాంగాన్ని ఉల్లంఘించిన ఉల్లంఘించినట్లయితే దాని ప్రకారంగా మనకి శిక్ష తప్పదు, శిక్ష తప్పదు. ఎటువంటి వాడైనా సరే, ఎటువంటి వాడైనా సరే ఆ శిక్ష కిందకి మనము రావాల్సిందే. ఇప్పుడు నేను ఒక తప్పు చేశాను, ఈ రాజ్యాంగ ప్రకారంగా ఆ శిక్షకి నేను అర్హుడిని, నన్ను తీసుకెళ్లి శిక్ష విధిస్తున్నారు అనుకోండి, ఇప్పుడు నాకు క్షమాపణ ఎలా వస్తుంది? వస్తుందా రాదా? రాదు. ఎందుకంటే నువ్వు తప్పు చేసావు కాబట్టి తప్పకుండా శిక్షను అనుభవించవలసిందే. నువ్వు నేరం చేసావు కాబట్టి ఈ యొక్క రాజ్యాంగం తరపున నువ్వు శిక్షని పొందవలసిందే. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వేరంటున్నారు తెలుసా, నా యందు ఉన్న వారికి ఏ శిక్ష విధియలేదు. హల్లెలూయా. నా ముందు ఉంచినట్లయితే మీకు ఏ శిక్ష కూడా ఉండదండి, ఏ శిక్ష ఉండదు. ఎందుకంటే ఆ ధర్మశాస్త్రం అనంతటిని నన్ను ఆ ధర్మశాస్త్రము నా వైపుకి మిమ్మల్ని నడిపించింది కాబట్టి మీరు నా యందు విశ్వాసం ఉంచడం వలన, మీరు నా యందు నిరీక్షణ ఉంచడం వలన, మీరు నన్ను నమ్మినట్లు నన్ను నమ్మి ఉన్నారు కాబట్టి ఆ ధర్మశాస్త్రం అంతా నా మీద కొట్టివేసి ఉన్నాను. ఇప్పుడు నీవు మీరు స్వతంత్రులు, మీరు స్వతంత్రులు. మన స్వతంత్రులుగా ఉండటానికి కొరకు పిలబడి ఉన్నాం కానీ దాస్యుల కిందను దాసత్వంలో ఉండటానికి మనము పిలవడలేదంటే. హల్లెలూయా. దేవుడు మనకిచ్చిన స్వతంత్రము, పాపము నుండి స్వతంత్రము, మరణము నుండి స్వతంత్రము, నరకము నుండి స్వతంత్రము, సాతాను నుండి స్వతంత్రము. దేవుడికి దేవుడు మనకిచ్చిన ఈ స్వతంత్రాన్ని బట్టి మనం ఎంతైనా దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం, ఆరాధించబద్ధులమై ఉన్నాం. మొట్టమొదటిగా మన పిల్లలు, ఆయన పిల్లలుగా మనము పిలువబడాలంటే ముందు మనం ఎలా ఉండాలంటే అండి, నీతిగా జీవించాలి, నీతిగా జీవించాలి. ఆ నీతిని మనం ఎలా పొందుకుంటాం? ప్రభువైన యేసుక్రీస్తు వారిని యందు విశ్వాసం ఉంచడం ద్వారా. మరొక మాట కూడా చదువుకుందాం. రోమీయులు రాసిన పత్రిక, రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము. ఇంకా దేని విషయంలో మన దేవుని కుమారులుగా పిలువబడతామంటే రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని, దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులయ్యుందురు. ఎలాగంటే అండి, మళ్ళీ చదువుకుందాం, అందరం కూడా కలిసి చదువుకుందాం ఈ మాటని. దేవుని ఆత్మచేత ఎందరు నడిపి నడిపింపబడుదురో వారందరూ కూడా దేవుని కుమారులయ్యుందురు. ఎవరి చేత నడిపించబడాలంటే అండి, మనము మన స్నేహితుల ద్వారానా? మన స్నేహితులు చెప్పిన ఆలోచన బట్ట? మన పొరుగువారు చెప్పిన ఆలోచన బట్ట? లేదంటే ఉద్యోగంలో చెప్పిన వారు ఆలోచన బట్ట? కాదు, దేవుని యొక్క ఆత్మ చేత. మనం ఈ ఆత్మను ఎప్పుడు పొందుకుంటాం? ఎప్పుడైతే నువ్వు ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరించి ఆయన సొంత రక్షకంగా అంగీకరిస్తావో పరిశుద్ధాత్మనే వరమును పొందుకుంటామంటే మనం దేవుని యొక్క ఆత్మను పొందుకుంటాం. మనం ఈ దేవుని యొక్క ఆత్మ నిన్నేం చేస్తుందంటే దేవుని కుమారుడిగా ఉండటానికి పిలువబడటమే కాకుండా ఈ లోకంలో నువ్వు ఎలా జీవించాలి, ఈ లోకంలో నువ్వు ఎలా నడుచుకోవాలి, సత్యమేదో అసత్యమేది, మంచేది చెడేదని తెలిపడానికి కొరకు ఈ యొక్క పరిశుద్ధాత్మ నీకు సహాయపడుతుంది. అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క వాక్యాన్ని విశదీకరించుకోవడానికి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి, దేవుని యొక్క వాక్యాన్ని ఇంకను లోతైన సత్యాలు గ్రహించడానికి, అంత మాత్రమే కాకుండా ఈ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా దేవునికి ఎంత సమీపంగా ఉంటావో అది కూడా దేవుడు మనకి బయలుపరుస్తాడు. దేవుని యొక్క ఉన్నతత్వాన్ని మనకు బయలుపరుస్తాడు. దేవుని యొక్క మంచితనాన్ని బయలుపరుస్తాడు. దేవుడు మానవుల పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో ఆ సత్యాన్ని కూడా నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు తెలుసుకోగలుగుతావు. దేవుని యొక్క ఆత్మను పొందుకున్న వాళ్ళందరూ కూడా ఏమవుతారంటే అండి, దేవుని కుమారులుగా కుమార్తెలుగా మనము పిలువబడతాం. మొట్టమొదటిగా నీతి నీతిని బట్టి మనం దేవుని కుమారులుగా పిలువబడతాం. రెండోది ఆత్మని చేత దేవుని కుమారులుగా కుమార్తెలుగా పిలువబడతాం. దేవుని ఆత్మ చేత నింపబడాలని మనం దేవుని ఆత్మను పొందుకోగలగాలి. మనకి కొన్నిసార్లు ఆలోచన తెలీదు, ఎటువైపు వెళ్ళాలో తెలీదు, సత్యమేదో అసత్యమేదో తెలీదు, ఏది మంచో ఏది చెడో తెలీదు మనకి. అటువంటి సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తూ ఉంటాడు. ఇది సరైన మార్గము, ఇది మంచి మార్గము, ఇది చక్కనైన మార్గము, నువ్వు దీన్ని నడువమని దేవుడు తన త్రోవను వెల్లడపరుస్తాడు. చక్కని మాట ఉంటుంది కీర్తన గ్రంథంలోను, ఆ నువ్వు నడవలసిన మార్గాన్ని నేను నీకు బయలుపరుస్తానని కీర్తనాకారుడికి ప్రభు ప్రభు చదివిస్తూ ఉంటారు. నువ్వు నాకు మొర్ర పెట్టుకున్నట్లయితే నీకు నీకు ఆలోచన చెప్పి నువ్వు నడవలసిన మార్గాన్ని నీకు బోధిస్తాను, నీకు ఆలోచన చెప్తాను. కొన్నిసార్లు నా నా బిడ్డల యొక్క చదువు విషయము నేను ఏం చేయాలి ప్రభువా, నాకు సలహాలు ఇచ్చేవారు ఎవరు లేరు, నాకు ఏం చేయాలో తోచట్లేదు. నువ్వెవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. దేవుని యొక్క పరిశుద్ధాత్మ నీకు బయలుపరుస్తుంది. నా పిల్లలకి వివాహం చేయాలనుకుంటున్నాను, ఏం చేయాలి, ఎటువైపు వెళ్ళాలి? దేవుని నువ్వు మొర్ర పెట్టుకున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను, పలానా పని చేయాలనుకుంటున్నాను, ఏదైనా సరే, ఏ పని అయినా సరే నువ్వు దేవుని ముందు పెట్టినట్లయితే దేవుని యొక్క ఆత్మ నీకు సత్యమేదో అసత్యమేదో, మంచేదో చెడేదో, అటువైపుకి నిన్ను నడిపిస్తూ ఉంటది. దేవునిని కలిగి ఉండటం వల్ల, దేవుని కుమారులుగా పిలువబడటం వల్ల మనకు కలిగిన రెండోది ఏంటి తెలుసా? దేవుని యొక్క ఆత్మను పొందుకుంటాం. మరి చివరిది కూడా చదువుకొని మనం ముగించుకుందాం. ఇదే గలతీయులకు రాసిన పత్రికలో గలతీయులకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం.
మరియు కుమారులై ఉన్నందున
మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొర్రపెట్టి తన కుమారుని ఆత్మను దేవుని మన హృదయంలోనికి కం పంపెను.
నాయన తండ్రి అని మొర తన కుమారుడు దేవుడు
కాబట్టి నువ్వు ఇక దాసుడువు దాసుడువు కావు, కుమారుడువే. కుమారుడు అయితే దేవుని ద్వారా వారసుడువే. అంత మాత్రమే కాదు, దేవుని కుమారులై ఉన్నవారు ఏం చేస్తారంటే అండి, దేవునికి మొర్ర పెడతారంట. దేవుని ఆత్మచేత నింపబడిన వారు, దేవుని ఆత్మచేత ఆత్మను పొందుకున్న వారు దేవుని దగ్గర మొర్ర పెట్టుకుంటారు, దేవుని దగ్గర ప్రార్థిస్తారు, ప్రార్థించే అనుభవం కలిగి ఉంటారు. దేవుని కుమారులను పిలువబడిన వారందరూ కూడా ప్రార్థన పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. ప్రార్థనని నిర్లక్ష్యం చేయరు. ప్రార్థనకి ఎప్పుడు కూడా ప్రార్థనకి ఎప్పుడు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. దేవునికి మనము మొర్రపెట్టేవారుగా ఉండాలి. మొర్రపెట్టిన ప్రతి వారు కూడా దేవునికి సమీపస్తులుగా ఉంటారు. దేవుని కుమారులు కుమార్తెలుగా పిలువబడుతూ ఉంటారు. దేవుడు మనకిచ్చిన గొప్ప ఆధిక్యత, దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత ఏంటి తెలుసా? ఆయన కుమారులు కుమార్తెలుగా పిలువబడటానికి. ఇతను కూడా అబ్రహాము కుమారుడే, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అని మనము కూడా పిలువబడతాం. ఇతడు కూడా అబ్రహాము కుమార్తె అని ఆయన మనం కూడా పిలువబడతాం. క్రీస్తు యొక్క రాజ్యంలోకి చేర్చబడతాం. క్రీస్తు యొక్క రాకడ కొరకు మన సిద్ధపాటులో మనం ఉండగలుగుతాం. ప్రియ సహోదరుడు సహోదరి, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము పదకొండు మాసములు గడిచిపోయి ఉన్నాయి. పదకొండు మాసములు గడిచిపోయి ఉన్నాయి. ఒక్క నెల మాత్రమే ఉన్నది. నూతన సంవత్సరంలో నూతనమైన బిడ్డగా నువ్వు ప్రవేశించాలి. దేవుని కొరకు సిద్ధపాటు కలిగిన వారుగా, దేవుని కొరకు సాక్షిగాను, దేవుని బిడ్డగాను, దేవుని కుమార్తెగా నువ్వు నిలబడాలి. అందుకని చేయవలసిన మొదటి పని ఏంటి తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నీ సొంత రక్షణగా అంగీకరించాలి. రేపేమవుతుందో తెలీదు, రేపేం జరుగుతుందో తెలీదు. సమయములు కాలములు అన్నీ కూడా దేవుని స్వాధీనంలో ఉన్నాయి. నీ ఆయుష్ కూడా దేవుని స్వాధీనంలో ఉన్నది. నిన్నున్నవారు ఈ రోజు లేరు, ఈ రోజు ఉన్నవారు రేపు ఉంటారో లేదో తెలీదు. దేవుడు మనకిస్తున్న సదవకాశం ఏంటి తెలుసా? నువ్వు నేడున్న నేడున్న రోజునే ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే ఆయన నిన్ను రక్షిస్తాడు, నిన్ను విమోచి విమోచిస్తాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు. అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క ఆత్మ నడిపింపు నీకు ఇస్తాడు, దేవుని యొక్క ఆలోచన నీకు ఇస్తాడు. ఆయన నిత్య రాజ్యానికి నిత్య వారసులుగా ఉండటానికి మీరు పిలబడి ఉన్నారు, కానీ మీరు దాసులుగాను దాసీలుగా ఉండటానికి పిలబడలేదు. దేవుడు మీకు ఇచ్చిన ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే అది మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉండు, ఉండు, ఉండులాగున దేవుడు తన సహాయార్థమై.